కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగాన్ని విస్మరించిందని, ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయలేదని మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం వ్యవసాయ మార్కెట్ను సందర్శించి ధాన్యం, మొక్కజొన్న రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ మార్కెట్ బాట చేపట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నించడంతో రేపటి నుంచి కొనుగోలు చేపడతామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారని, రైతుల సమస్యలు ముఖ్యమంత్రికి కనపడటం లేదని, ధాన్యం కొనుగోలులో రైతులకు పెండింగ్లో ఉన్న పద్నాలుగు వందల కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ కవిత, మాజీ ఎమ్మెల్యేలు శంకర్ నాయక్, రెడ్యా నాయక్, బీఆర్ఎస్ రాష్ట్ర నేత రాకేష్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా సార్ రమ్మంటారా నాయన నువ్వు ముందు.
ఏ పంటలైతే దెబ్బతిన్నాయో వారికి వెంటనే డబ్బులు విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లే మేము గౌరవనీయులు దయాకర్ రావు గారు, అదేవిధంగా మా పెద్దలు రెడ్డి నాయక్ గారు వాళ్ళు కోరితే నేను వంద పడకల ఆసుపత్రులు శాంక్షన్ చేసిన. మరిపేటలో వంద పడకల ఆసుపత్రి, తొర్రూరులో వంద పడకల ఆసుపత్రి ఇచ్చిన. ఏమైంది? ఎలా ఇద్దరు డాక్టర్లే గెలిచిండ్రు. మరి డాక్టర్లు గెలిచినా కనీసం గిరి కూడా పట్టించుకోరా? ఇలా మరిపేటగా వంద పడకల ఆసుపత్రి ఆడనే ఆగిపోయింది. అదేవిధంగా తొర్రూరు వంద పడకల ఆసుపత్రి అతిగతి లేని పరిస్థితి ఉన్నది. అంటే మేము శాంక్షన్ చేసినా కూడా ఆ పనులు కూడా చేయించుకోరా అని అడుగుతా ఉన్న గౌరవ శాసనసభ్యులను. అదేవిధంగా పిహెచ్సి మా సత్యవతక్క ఆ రోజు అడిగితే నర్సింహపేట పిహెచ్సి కానీ పెద్దవంగర పిహెచ్సి కానీ రెండు పిహెచ్సిలు శాంక్షన్ ఇచ్చిన వాటి పనులు కూడా ఎక్కడేసి గొంగళిలాగా అక్కడిలాగా ఉంది. పెద్దవంగర పిహెచ్సి కానీ నర్సింహపేట పిహెచ్సి కానీ పనులు ముందుకు పోతున్న పరిస్థితి లేదు. ఇక పాఠశాలలు మన ఊరు మనబడి ఎంతో అద్భుతంగా జరిగింది. మన ఊరు మనబడి మొత్తం ఆగిపోయింది. పాఠశాలల్ని పట్టించుకునే పరిస్థితే లేదు. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు నువ్వు కట్టే గురుకులాలు ఇప్పుడు రెండేళ్ళు అయింది. ఈడ కూడా కొబ్బరికాయ కొట్టినట్టున్నారు డోర్నకల్లా. ఏడాది కింద కొబ్బరికాయ కొట్టిరు, అదేందేమో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టమని. ఈ ఏడాది వరకు ఒక ఇటుక పెట్టింది లేదు, ఓ తట్టెడు మట్టి దవ్వింది లేదు అని బీఆర్ఎస్ చేసినటువంటి మన ఊరు మనబడి ఎంతో మంచిగా డిజిటల్ క్లాస్ రూమ్లతోని డైనింగ్ హాళ్లతోని మంచి తరగతి గదుల్ని నిర్మిస్తుంటే అర్ధాంతరంగా మన ఊరు మనబడిని ఆపేసి ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్ని నిర్వీర్యం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ ఈ విద్యా సంవత్సరంలో రేవంత్ రెడ్డి పాలనలో ప్రభుత్వ పాఠశాలల్లో అరవై ఏడు వేల మంది పిల్లలు ఈ రాష్ట్రంలో తగ్గారు. ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం పోయింది. నీ పాలనలో అరవై ఏడు వేల మంది విద్యార్థులు ఈ విద్యా సంవత్సరంలో తగ్గారు. వెయ్యికి పైగా పాఠశాలలు రేవంత్ పాలనలో మూతబడ్డాయి. ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకు ఈ సంవత్సరం ఇప్పటిదాకా పుస్తకాలే రాలే. ఇక నెలైతే ఎగ్జామ్స్, రెండు నెలలైతే ఎగ్జామ్స్. ఇవాళటి వరకు ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకు పుస్తకాలు కూడా ఇయ్యని చేతగాని విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి.